Hi friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారో కూడా తప్పకుండా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు అంటే అసలు మర్చిపోవద్దు. సో ఈరోజు వీడియో వచ్చేసరికి మీరు ఆల్రెడీ టైటిల్ మరియు thumbnail చూసే ఉంటారు కదండి. సో ఇంక మనకి పొంగల్ దగ్గరకు వచ్చేస్తూ ఉన్నది. సో ఈ రోజు అయితే పొంగల్కి నేను మా పాపకి ఏమేమి dresses అవన్నీ కూడా పర్చేస్ చేశాను, విత్ ప్రైజెస్తో పాటు ఎక్కడ షాప్ చేశానో అవన్నీ కూడా ఇన్ డీటెయిల్గా అయితే ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో వీడియో అనేది లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి నేను తీసుకున్న ఒక dresses ఏ డ్రెస్ మీకు బాగా నచ్చిందో కూడా కింద కమెంట్స్లో షేర్ చేయడం మటుకు అసలు మర్చిపోవద్దు. సో ఇలా షేర్ చేసినట్లయితే ఎలాగో ఫెస్టివల్ వస్తుంది కదా, చాలామంది షాపింగ్ చేస్తూ ఉంటారు కదా, సో మీకు కూడా ఒక ఐడియా అయితే ఉంటుందని చెప్పి ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. అలాగే ప్రీవియస్ వీడియోలో కూడా నేను ఈ యొక్క పొంగల్కి షాపింగ్ అదంతా కూడా చేశానండి. లైక్ dresses షాపింగ్ అదంతా కూడా చేశాను. సో ఎక్కడ చేశానో, ఎంతెంత డ్రెస్సులు కాస్ట్లు పడినాయి అవన్నీ కూడా ఆ వీడియోలో అయితే పెట్టాను. ఎవరైనా సరే ఆ వీడియో చూడకపోతే ఒకసారి ఆ వీడియో కూడా ఒకసారి చెక్అవుట్ చేసేయండి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా వ్యూ చేస్తున్నారా అయితే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే బెల్ ఐకాన్ అనేది ఉంటుంది, దాన్ని కూడా మీరు ఒకసారి ట్యాప్ చేసినట్లయితే 3 ఆప్షన్స్ వస్తాయి. ఆ 3 ఆప్షన్స్లోనే పైనే ఆల్ అనే ఆప్షన్ ఉంటుందండి, దాన్ని కూడా మీరు ప్రెస్ చేసినట్లయితే నేను రెగ్యులర్గా పెట్టే వీడియో అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. సో that మీరు నా వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. సో ఈసారి అయితే మా పాపకి నేను పొంగల్కి తీసుకున్న dresses అన్నీ కూడా ఆర్ఎస్ బ్రదర్స్లో అయితే తీసుకున్నానండి. సో ఇవన్నీ కూడా KPHB కాలనీలో ఉండే ఆర్ఎస్ బ్రదర్స్లో అయితే తీసుకున్నాను. యాక్చువల్లీ చెప్పాలి అంటే నా యొక్క రెగ్యులర్గా వ్లాగ్స్ అవన్నీ కూడా ఫాలో అవుతున్న వాళ్ళకైతే తెలిసే ఉంటుంది, మా పాపకైతే ఒక్క రకాన అన్ని dresses కూడా నప్పవండి. నప్పవు ఇన్ the sense ఏంటంటే తను కంఫర్టబుల్గా అయితే ఫీల్ అవ్వదు. తను ఏది వేసుకున్నా సరే బాగుంటుంది, కానీ తనకి ఏంటంటే ఎక్కువగా గుచ్చుకోకూడదు, వర్క్ ఉండకూడదు, నెట్ ఉండకూడదు, అలా కొన్ని కొన్ని రిస్ట్రిక్షన్స్ అయితే ఉంటాయన్నమాట. సో అందు గురించి అని చెప్పి తనకి డ్రెస్సుల షాపింగ్ అవన్నీ కూడా చెయ్యాలంటే నాకు చాలా చాలా పెద్ద టాస్క్లా అయితే అనిపిస్తుంది. ఎప్పుడు వెళ్ళినా సరే ఒక 2-3 షాప్స్లో వెళ్తేనే తనకి ఒక 2-3 డ్రెస్సులు అయితే దొరుకుతాయి, అంతేగాని ఒక్క షాప్లో అయితే దొరకవండి. బట్ ఈసారి ఏంటంటే ముందు నా గురించి అని చెప్పేసి ఇక్కడ డ్రెస్సులకి అని చెప్పి KPHB కాలనీకి అయితే రావడం అయితే జరిగింది. నా డ్రెస్సులు షాపింగ్ అయిపోయిన తర్వాత ఇంకా అలా ఆర్ఎస్ బ్రదర్స్కి అయితే వెళ్ళామండి. సో ఏమన్నా దొరుకుతాయో దొరకవో చూద్దాము ఒకసారి అని చెప్పేసి లక్కీగా ఏంటంటే నైనికాకి అంటే మా పాపకి మొత్తం dresses అవన్నీ కూడా అక్కడే కుదిరిపోయినాయి అనమాట. సో ఇంకా మొత్తం ప్రైజెస్ అవన్నీ కూడా ఎలా ఉన్నాయి, ఎంతెంత ప్రైజెస్కి వచ్చినాయి అవన్నీ కూడా ఇప్పుడైతే షేర్ చేస్తాను. సో నేను మీకు షేర్ చేద్దామని చెప్పేసి ఇంకా బ్యాగ్స్లోంచి కూడా ఏమీ తీయలేదండి.
బట్ ఈ dresses అవన్నీ కూడా తీసుకుని నేను నియర్లీ ఒక 10 to 15 days అయితే అయిపోయిందండి. బట్ ఏంటంటే కొన్ని కొన్ని ఫంక్షన్స్ అలాగే రిలేటివ్స్ రావడం అవన్నీ కూడా ఉండడం మూలాన సో ఈ యొక్క dresses కలెక్షన్ అవన్నీ కూడా షేర్ చేయడం అయితే లేట్ అయిపోయింది అనమాట. సో పొంగల్కి అయితే ఊరదంతా కూడా వెళ్తున్నారండి. సో ఇంకా మాదైతే ఇంకా వెళ్తామో లేదో కూడా ఇంకా ఐడియా లేదు. ఇంకా అప్పటికప్పుడు తత్కాల్లో చూసుకోవడమో లేదు అంటే బస్ కదంతా కూడా వెళ్ళడమా అని చెప్పేసి అనుకుంటున్నాము అదనమాట. సో ముందైతే dresses అయితే చూపించేస్తానండి. సో ఫస్ట్ అయితే dresses అన్నీ కూడా బయట పెట్టేద్దాము. ఫస్ట్ ఫ్రాక్ అయితే ఈ ఫ్రాక్ అండి. ఎందుకంటే మా పాపకి ఏది గుచ్చుకోకూడదు, వర్క్ ఉండకూడదు, నెట్ ఉండకూడదు. అది ఈవెన్ సాఫ్ట్ నెట్ అయినా సరే అస్సలు యాక్సెప్ట్ చేయదన్నమాట. ఈవెన్ లంగా జాకెట్లు అలాంటివి అయినా సరే కొంచెం అన్కంఫర్టబుల్గానే ఫీల్ అవుతుంది. ఈవెన్ ఒక 1 అవర్ వేసుకోవాలన్నా సరే ఇంకా దానికి ఇంకా నేను ఎంత ప్రిపేర్ చేయాలంటే ఆ విషయం నాకే తెలుసు. అండ్ మా రిలేటివ్స్కి, మా మమ్మీ వాళ్ళకి కూడా తెలుసండి. అసలు కంఫర్ట్ లేకపోతే అసలు డ్రెస్ అనేది ఇంకా తీసుకోదు. అందు గురించి అని చెప్పి డ్రెస్సులు తీసుకునే విషయంలో అయితే తన చాయిస్కే వదిలేస్తూ ఉంటానన్నమాట. సో ఇవన్నీ కూడా తనకి నచ్చినవి, దట్టు వేసి చూసిన తర్వాత నాకు కూడా నచ్చినవే తీసుకున్నానండి. తను ఏ డ్రెస్లో కంఫర్టబుల్గా ఫీల్ అవుతుందో నాకు తెలుసు కదా. సో వేసి డ్రెస్ చూసేటప్పటికల్లా నాకు బాగా నచ్చినవి అయితే తీసుకున్నాను. సో ఇదైతే ఫ్రాక్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, లేయర్స్ లేయర్స్ లాగా కొంచెం బుట్ట ఫ్రాక్లా అయితే వచ్చిందనమాట. 3 లేయర్స్ కిందన మనం బాడీ పార్ట్కి వచ్చేటప్పటికల్లా ఇలా అయితే వచ్చిందండి. నెక్ ఏంటంటే ఇలా కాలర్ నెక్ అయితే వచ్చి ఇక్కడ లైక్ బటన్స్ అయితే వచ్చినాయి అనమాట. హ్యాండ్స్ స్లీవ్లెస్. దీనికి ఏంటంటే హ్యాండ్స్ కూడా ఇచ్చారండి. నైనిక ఏంటంటే మమ్మీ స్లీవ్లెస్ వచ్చింది నాకు హ్యాండ్స్ కావాలి అని చెప్పేసి అడిగింది. ఇందులో హ్యాండ్స్ ఇవ్వరేమో అని చెప్పేసి అనుకున్నాను, కానీ దీనికి ఏంటంటే హ్యాండ్స్ కూడా వచ్చినాయండి. హ్యాండ్స్ అవన్నీ కూడా అటాచ్ చేయించుకోవాలి. సో చూస్తున్నారు కదా, హ్యాండ్స్ అవన్నీ కూడా అటాచ్ చేయించుకోవాలి. బట్ ఏంటంటే నేను వేసుకుని చూసిన తర్వాత నైని హ్యాండ్స్ అవన్నీ కూడా వేసుకోకపోతేనే బాగుంటుంది, ఇలా స్లీవ్లెస్గానే బాగుంటుంది అని చెప్పేసి మనకి ఇలాగా ఇలా మోడల్ పిక్ ఇస్తారు కదా, సో ఆ పిక్ అదంతా కూడా చూపించి ఇలా రెడీ అయితే సూపర్ ఉంటావు అని చెప్పేటప్పటికల్లా కొంచెం కంట్రోల్ అయ్యిందనమాట. సో ఇదైతే కంప్లీట్గా ప్యూర్ కాటన్ అండి. ఈవెన్ లైనింగ్ కూడా మంచి కాటన్ అనమాట, ప్యూర్ కాటన్. సో ఇది మనం మెషిన్ వాష్ కానీ లేదు అనుకుంటే హ్యాండ్ వాష్ కానీ ఏదన్నా సరే చేసేసుకోవచ్చు. సో సింపుల్గా అయితే ఉన్నది అండ్ క్యూట్గా. అండ్ దీని యొక్క కాస్ట్ అయితే 695 రూపీస్ అండి. ఇది ఫస్ట్ డ్రెస్ అనమాట. అండ్ దాని తర్వాత ఈసారి ఏంటంటే నైనికాకి మొత్తం అన్నీ కూడా ఫ్రాక్సే తీసుకున్నానండి. అది కూడా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో అయితే తీసుకున్నాను అనమాట. ఒకసారి అయితే నేను షార్ట్ జీన్స్ టైప్ లాగా, లేదు అంటూ ఉంటే ట్రౌజర్స్ లాగా, అలాగే టీ షర్ట్స్లో వెరైటీస్ అలాంటివన్నీ తీసుకుంటూ ఉండేదాన్ని, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్. బట్ ఈసారి ఏంటంటే అన్నీ కూడా ఫ్రాక్సే తీసుకున్నాను. ఫ్రాక్స్ అయితే కొంచెం కంఫర్టబుల్గా అయితే ఫీల్ అవుతుంది. జీన్స్ కూడా అంత పెద్ద ఇష్టంగా అయితే వేసుకోవట్లేదు, ఎప్పుడన్నా బయటకు వెళ్ళినప్పుడు అయితే వేసుకుంటుంది అని చెప్పేసి. సో ఇవి అయితే రెగ్యులర్గా కూడా వేసేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఇవైతే ఉంచేసాను. పిల్లలు అయితే ఎదగడం ఫటాఫట్మంటూ ఎదిగిపోతూ ఉంటారు కదండి. సో నాకేంటంటే నా ఇంకా పెద్ద సైజ్ తీసుకోవడం ఇష్టం ఉండదు. అలాగని కరెక్ట్గా తీసుకున్నా సరే విత్ ఇన్ ఫ్యూ మంత్స్ అంటే 2-3 మంత్స్లోనే వాళ్ళు హైట్ ఎదిగిపోతూ ఉంటారు. మా పాప అయితే లావదంతా కూడా ఎదగడం అయితే అవ్వడం అయితే కష్టం, కానీ హైట్ అయితే చేంజ్ అయిపోతూ ఉన్నదండి. అందు గురించి అని చెప్పి తనకు కొంచెం లెంత్ ఉండేవే తీసుకున్నాను, కొంచెం మరీ ఎక్కువ కాదు. నాకు కరెక్ట్ సైజులోనే తీసుకోవాలనిపిస్తుంది. అండ్ ఇదైతే మనకి మెహందీ గ్రీన్ అండి. దీనికి కూడా కొంచెం ఇలాగా రౌండ్ కాలర్ నెక్ అయితే వచ్చిందనమాట. అండ్ సైడ్స్కి ఏంటంటే ఈ విధంగా అయితే ఫ్రిల్ టైప్లో అటు ఇటు అయితే వచ్చింది. అండ్ ఇక్కడ మధ్యలో కూడా ఓపెన్ వచ్చి ఇలా బటన్స్ అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ తాడు కూడా ఇచ్చారు. అండ్ ఇది కూడా 3 లేయర్స్లా అయితే వచ్చిందనమాట ఫ్రాక్ అదంతా కూడా. సో చూస్తున్నారు కదా, వెనకాతలు కూడా ప్లెయిన్ అండి, చూస్తున్నారు కదా. ఇదంతా కూడా బెల్ట్లా అయితే వచ్చిందనమాట. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోయినా సరే పర్వాలేదు. ఇది మొత్తం కూడా ప్లెయినే, ఇందులో ఏ డిజైన్ కూడా లేదు, చూస్తున్నారు కదా. సో దీని యొక్క కాస్ట్ అయితే 595 రూపీస్ అండి. సో చిన్నపిల్లల బట్టలు అయితే ఎంతెంత కాస్ట్ ఉంటున్నాయో చూడడానికి అయితే ఏం ఉండవు, కానీ బోల్డ్ అంత రేట్ అయితే ఉంటున్నాయి. అయినా సరే తప్పదు కదా. అండ్ దాని తర్వాత ఈ ఫ్రాక్ అయితే తీసుకున్నానండి. అండ్ పై బాడీ పార్ట్కి వచ్చేటప్పటికల్లా ఇలాగా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చున్నది, దగ్గర నుంచి మీరు చూడొచ్చు. ఇదంతా కూడా మంచిగా క్రేప్ మెటీరియల్ అండి. అండ్ మనకి కిందన వచ్చేటప్పటికల్లా ఇలా ఫ్రిల్స్లా అయితే ఒక 2 ఫ్రిల్స్ అయితే వచ్చింది. సో ఇదంతా కూడా కొంచెం ఎలాస్టిక్ మెటీరియల్ టైప్లో అయితే ఉన్నది, మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఆ క్లాత్ అదంతా కూడా. సో వైట్ మీద రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ అవన్నీ కూడా ఉన్నాయి, బట్ నాకు ఈ కలర్ బాగా సూట్ అయ్యింది కాబట్టి ఇదైతే తీసుకున్నాను. అండ్ మనకి నెక్ అదంతా కూడా కొంచెం హై నెక్ లాగే వచ్చిందండి. అండ్ ఇది కూడా టై చేసుకోవడానికి ఇలా థ్రెడ్లా అయితే ఇచ్చారనమాట నెక్ పార్ట్కి. అండ్ హ్యాండ్స్ ఇక్కడ అబ్జర్వ్ చేస్తున్నారు కదా, పఫ్ హ్యాండ్స్లా అయితే ఇచ్చారండి, కొంచెం బుట్ట చేయిలాగా. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వచ్చింది. అండ్ బ్యాక్ కూడా సేమ్ ఇదే విధంగా. అండ్ దీనికి ఏంటంటే మనకి బెల్ట్ కూడా ఇచ్చారండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, బెల్ట్ హోల్స్ అవన్నీ కూడా ఈ విధంగా అయితే పెట్టారు. ఇదిగోండి, బెల్ట్ అదంతా కూడా ఈ సైడ్ అయితే ఇచ్చాను, మీరు కావాలంటే బెల్ట్ పెట్టుకోవచ్చు, లేకపోయినా సరే పర్వాలేదు. అండ్ డ్రెస్ కాస్ట్ వచ్చేటప్పటికి 795 రూపీస్ అండి. సో చూస్తున్నారు కదా, సో ఒక్కొక్క డ్రెస్ కాస్ట్ ఎంతెంత అయితే ఉన్నదో బాబోయ్. కానీ నైన్కాకి ఏంటంటే కరెక్ట్గా దానికి సూట్ అయిందా లేదా అనేది చూసుకుని అయితే ఇంక పర్చేస్ అయితే చేసేస్తూ ఉంటాను. దాని విషయంలో నేను పెద్దగా రిస్క్ అయితే తీసుకోనండి. నాకు దాని యొక్క షాపింగ్ అదంతా కూడా చేశాను అనుకోండి, నాకు తలకాయ నొప్పి వచ్చేస్తుంది అనమాట. సో దానికి సూట్ అయిందా లేదా తీసేసుకున్నావా అన్నట్టు అనిపిస్తుంది. బట్టలు ప్రైజెస్ అవన్నీ కూడా ఎంత ఎంత ఉన్నాయి అవన్నీ కూడా పెద్దగా అయితే నేను చూసుకోను. అండ్ ఇది కూడా చూస్తున్నారు కదా, ఇది కూడా ఫ్రాకేనండి. అండ్ పైన ఏంటంటే లోపల టీ షర్ట్లో అయితే ఉన్నది కానీ అటాచ్డ్ అనమాట డ్రెస్కి. సో అటాచ్డ్. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ ఈ ఫ్రాక్ అదంతా కూడా మనకి ఫ్లోరల్ మెటీరియల్తోనే ఉన్నది, కంప్లీట్గా కాటన్ అనమాట. ఇది మనకి సైజ్ అడ్జస్ట్ చేసుకోవడానికి వెనకాతల తాళ్ళు కూడా ఇచ్చారనమాట. సో ఈ యొక్క హ్యాండ్స్ పై పార్ట్కి వచ్చేటప్పటికల్లా బనీన్ క్లాత్ అండి. ఇది మనకి టీ షర్ట్స్కి ఏ టైప్ ఆఫ్ క్లాత్ ఉంటుందో ఆ క్లాత్ అనమాట. హ్యాండ్స్ కూడా ఈ విధంగా కుచ్చిళ్ళు కుచ్చిళ్ళ రూపంలో అయితే ఇచ్చారు. అండ్ ఫ్రంట్ అండ్ బ్యాక్ అదంతా కూడా సేమ్ ఒకటేలా అయితే ఉంటుందండి. సో చూస్తున్నారు కదా, ఫ్రంట్ బ్యాక్ ఒకేలా ఉంది. బట్ ఫ్రంట్ ఏంటంటే కొంచెం ఇక్కడ ఏదో బటర్ఫ్లై ఇలాంటిది ఏదో ఇలా పెట్టారనమాట, కొంచెం లుక్ అదంతా కూడా మారడం గురించి అని చెప్పేసి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉన్నదండి. సో ఇవన్నీ కూడా సాఫ్ట్గా ఉండేవే, వేసుకునేటప్పటికల్లా లుక్ అదంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ దీని యొక్క కాస్ట్ అయితే 795 అండి. సో వీటిలో అయితే ఏట్ల మీద dresses ఆఫర్ అయితే ఏమీ లేవు. కొన్నిటి మీద ఆఫర్ ఉన్నాయి కానీ మనకి అన్నీ నచ్చవు కదా మన నైన్కాతో పెట్టుకుంటే. సో అందు గురించి అని చెప్పేసి ఇంకా నాకు ఆఫర్ గురించి చూసుకోకుండా తనకి ఏం సూట్ అయినాయి, నచ్చినాయా లేదా అనేది ఇంకా చూసుకుని తీసేసుకున్నాను. అండ్ ఇదైతే ఫిఫ్త్ డ్రెస్ అండి. ఇప్పుడు నేను మీకు 4 dresses అయితే చూపించాను. అండ్ ఇది ఫిఫ్త్ డ్రెస్ అనమాట. కొంచెం ఇలాగా జిగ్జాగ్ జిగ్జాగ్ లాగా అయితే ఉన్నది. ఇది కూడా కొంచెం ఫ్రిల్స్ ఫ్రాక్ అనమాట. 3 లేయర్స్ అయితే వచ్చింది. సో ఇక్కడ హ్యాండ్స్ దగ్గర కూడా స్లీవ్లెస్సే బట్ ఫ్రిల్ టైప్లో అయితే ఇచ్చారు. నెక్ కూడా ఇలా ఫ్రిల్ టైపే వచ్చిందండి. అలాగే నెక్ ముందు ఇలా ఫ్లవర్స్తో అయితే డిజైన్ చేశారు. అండ్ ఇక్కడ నడుం దగ్గర అయితే ఎలాస్టిక్ టైప్ మోడల్ అయితే ఇచ్చారండి. సో ఈ విధంగా అయితే ఉన్నది. ఇవన్నిటికి కూడా ఆల్మోస్ట్ అన్నీ కూడా హై నెక్కేనమాట. ఏది మనకి ఇలా కిందకి జారిపోవడం, అలా షోల్డర్స్ జారిపోవడం అలా అయితే ఏమీ ఉండవు. సో చూస్తున్నారు కదా, ఇదన్నమాట ఈ ఫ్రాక్. అండ్ దీనికి ఏంటంటే మీరు టై చేసుకోవాలంటే ఇలా సైడ్ ఇలా తాడు కూడా ఇచ్చారనమాట. సో ఇక్కడ ఏంటంటే మనం మధ్యలో దూర్చుకుని ఇలా తాళ్ళ కూడా కట్టుకోవచ్చు. సో ఇది ఒక డ్రెస్. అండ్ ఈ యొక్క డ్రెస్ కాస్ట్ అయితే 695 రూపీస్ అండి, మీరు చూడొచ్చు. అండ్ దాని తర్వాత మొత్తం 5 ఫ్రాక్స్ అయితే తీసుకున్నానండి. మొత్తం అన్నీ కూడా ఫ్రాక్సే తీసుకున్నాను. అండ్ దాని తర్వాత లెగ్గిన్స్ అయితే తీసుకున్నానండి. అంటే 9 కాకు ఆల్రెడీ ఉన్నాయి, బట్ ఎలాగో వెళ్ళాను కదా అని చెప్పేసి తన సైజులో లెగ్గిన్స్ అవన్నీ కూడా బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగున్నాయి, అందు గురించి అని చెప్పి తీసుకున్నాను అనమాట. 28 సైజ్ అయితే లెగ్గిన్స్ తీసుకున్నానండి. సో చూస్తున్నారు కదా, ఈ యొక్క బ్రాండ్ ఏంటంటే క్లాసిక్ బ్రాండ్ అండి. సో చూడండి, క్లాసిక్ బ్రాండ్ అనమాట. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. అండ్ తనకు నడుము అదంతా కూడా పర్ఫెక్ట్గా అయితే సెట్ అయిపోతుంది. అండ్ లెంత్ కూడా కరెక్ట్గా అయితే ఉన్నదనమాట. సో ఇందులో ఏంటంటే యాంకిల్ లెంత్లో కూడా ఉన్నాయి, మనం కావాలంటే ఫుల్ లెంత్లో కూడా తీసుకోవచ్చు. ఇదైతే నేను ఫుల్ లెంత్లోనే తీసుకున్నానండి. అండ్ దాని తర్వాత బ్లాక్ లెగ్గిన్ అయితే తీసుకున్నానండి. బ్లాక్ లెగ్గిన్లో ఏంటంటే నాకు 28 సైజ్ లేదనమాట, 26 సైజ్ అయితే ఉన్నది. సో ఇది యాంకిల్ లెంత్లో అయినా సరే వస్తుంది కదా అని చెప్పేసి ఇంక తీసేసుకున్నాను. ఇది కూడా క్లాసిక్ బ్రాండ్ అనమాట. 169 రూపీస్ అదే 160 రూపీస్ పడింది, నాకు ప్రైస్ అయితే గుర్తులేదు. సో చూస్తున్నారు కదా, 26 నెంబర్ సైజ్ అనమాట. బ్లాక్ మనకి ఎక్కువగా బ్లాక్, వైట్, క్రీమ్ కలర్ ఉన్నాయనుకోండి లెగ్గిన్స్, ఎనీ డ్రెస్ మీదకి మనం వేసేసుకోవడానికి అయితే బాగుంటాయి. సో మెయిన్ కలర్స్ అయితే అవే ఉంటాయి అనమాట. ఇది ఒక లెగ్గిన్ అయితే తీసుకున్నాను. లెగ్గిన్ క్వాలిటీ అయితే చాలా చాలా బాగుందండి. 169 కాదు, 195. వాటి మీద ట్యాక్స్ లేవు. సో ఈ యొక్క లెగ్గిన్ మీద అయితే ఉన్నది చూడండి, 195 రూపీస్ అనమాట. సో పెద్దవాళ్ళవైనా చిన్నవాళ్ళవైనా సేమ్ ఇంచుమించు అలాగే ఉన్నాయన్నమాట. ప్రైజెస్లో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వట్లేదు. ఇదైతే వైట్ కలర్ లెగ్గిన్ అండి, క్వాలిటీ మటుకు చాలా చాలా బాగుంది. అండ్ ఇది సైజు 26, ఇది కూడా యాంకిల్ లెంత్ లాగే తీసుకున్నాను అనమాట. ఇది కూడా క్లాసిక్ బ్రాండే. సో ఈ యొక్క లెగ్గిన్ ప్రైస్ అయితే 195 రూపీస్ అయితే పడిందనమాట. ఇంకా ఏంటంటే అక్కడ మంచి మంచి కలెక్షన్ అదంతా కూడా ఉన్నదండి. పార్టీ వేర్ కానీ లేదు అంటే లెహంగాస్, నెట్టెడ్ ఫ్రాక్స్, మంచిగా చాలా పార్టీ వేర్ చాలా ఎక్కువ కలెక్షన్ అదంతా కూడా ఉన్నదనమాట. బట్ మన నైన్కాతో ఏంటంటే అవన్నీ కూడా అంత ఈజీ కాదు. సో అందు గురించి అని చెప్పి సింపుల్గా సో తను వేసుకోవడానికి కంఫర్టబుల్గా ఫీల్ అయ్యేవే ఇంకా నేనైతే పర్చేస్ చేశాను. సో విత్ ప్రైజెస్తో పాటు అన్నీ షేర్ చేసేసాను కదా. సో ఎలాగో పొంగల్కి వేస్తాను, వీలైతే వ్లాగ్స్లో అయితే షేర్ చేస్తానండి. అండ్ ఇప్పుడైతే నైన్కాకి వేసి చూపించే అంత టైం అయితే లేదు, ఎందుకంటే తను బయట అయితే ఆడుకుంటూ ఉన్నదనమాట నేను ఈ వీడియో అదంతా కూడా షూట్ చేసేటప్పటికి. సో ఇంకా ఇప్పుడైతే తనని రెడీ చేసి నేను ఇవన్నీ కూడా ఇంకా చూపించలేను. అండ్ ఆ రోజు షాపింగ్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చేటప్పటికి RS Brothers, KPHB colony RS Brothers ఆపోజిట్లోనే చిన్న వాచ్ షాప్ అయితే ఉన్నదండి. ఆ వాచ్ షాప్లో అయితే ఈ యొక్క వాచ్ క్యూట్గా ఉందని చెప్పేసి ఇంకా తీసుకుందనమాట. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంటుందండి. చిన్నపిల్లలకి అయితే బాగా నచ్చుతూ ఉంటుంది. సో ఎక్కడికి వెళ్ళినా సరే తనకి ఏదో ఒక టాయో ఏదో ఒకటి కొనిపించుకుంటూ ఉంటుంది. ఆ రోజు అయితే డ్రెస్సులు కానీ చెప్పేసి వెళ్తే ఇదైతే కొనిపించుకుందనమాట. ఇది మధ్యలో ఇలా ప్రెస్ చేసేటప్పటికల్లా ఇలా లైటింగ్ అదంతా కూడా వస్తుందండి, వాచ్ అనమాట. ఇది సైడ్ ఇలా ఎత్తేటప్పటికల్లా మనకి బ్యాటరీ అదంతా కూడా ఉంటుంది, లోపల టైం అదంతా కూడా మనకి కనిపిస్తూ ఉంటుందండి. సో చిన్నపిల్లలు బాగా అట్రాక్ట్ అవుతూ ఉంటారనమాట. కొంతసేపు పోయిన తర్వాత దాని అంతటికి అదే ఆ యొక్క లైటింగ్ అదంతా కూడా ఆగిపోతూ ఉంటుంది. ఇదైతే మాకు చెప్పడం అయితే 350 ఎంతో చెప్పారండి. మేమైతే 250 రూపీస్కి ఎంతకో తీసుకున్నాం. సో చూసారు కదా, లైటింగ్ అదంతా కూడా ఆగిపోయింది. క్వాలిటీ కూడా బాగుంది. చిన్నపిల్లలు అట్రాక్ట్ అవుతూ ఉంటారు కదా, అందులో అమ్మాయిలు అయితే పింక్ కలర్ ఇష్టపడతారు కాబట్టి ఆబ్వియస్లీ పింక్ కలర్ తీసుకుంది. అండ్ దాని తర్వాత ఆ యొక్క వాచెస్ షాప్ దగ్గరే నేను ఇంకో వాచ్ అయితే తీసుకున్నానండి. ఆల్రెడీ నేను మీకు జనవరి 1 రోజు లైక్ మేము ఎక్కడికి వెళ్ళాము అని చెప్పేసి వ్లాగ్ అనేది షేర్ చేశాను కదా, ఆ యొక్క వ్లాగ్లో కూడా చూపించాను ఈ యొక్క వాచ్ అదంతా కూడా అని. నేను మీకు తర్వాత షేర్ చేస్తానని చెప్పేసి అన్నాను అనమాట. సో నేనేంటంటే అక్కడ ఆ KPHB కాలనీలో RS brothers ఆపోజిట్లోని ఈ యొక్క వాచ్ షోరూమ్ అయితే చిన్న షాప్ అనమాట, టేబుల్ మీద అయితే పెట్టి అమ్ముతూ ఉంటారు. సో అక్కడైతే నైన్కాకి ఆ వాచ్ చూస్తూ చూస్తూ నాకు ఈ వాచ్ అయితే బాగా నచ్చేసిందండి. మనకి ఏంటంటే కొంచెం బ్రౌనిష్ కలర్లో అయితే ఉంటుందన్నమాట. వాచ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇందులో బ్యాటరీస్ కూడా వేసి ఇచ్చారండి. యాక్చువల్లీ మనకి చెప్పడం అయితే 300 రూపీస్ చెప్పారు కానీ స్ట్రీట్ మార్కెట్ అనమాట అదంతా కూడా 300 రూపీస్ చెప్పారు కానీ మేమైతే 200 రూపీస్కి అయితే తీసుకున్నాం అనమాట. ఇంక్లూడింగ్ వాళ్ళైతే బ్యాటరీ కూడా వేసేసి ఇచ్చేసారు. లింక్ అదంతా కూడా నాకు కొంచెం వాచ్ కొంచెం పెద్ద సైజ్ అయిపోయిందని చెప్పేసి ఇంకా లింక్ కూడా తీయించేసుకున్నాను అనమాట. ఒక బటన్ లాంటిది అయితే తీయించేసుకున్నాను. పర్ఫెక్ట్గా అయితే సరిపోయిందండి. సో నేను వాచెస్ అవన్నీ కూడా ఉన్నాయి కానీ వాడడం అయితే చాలా తక్కువ. ఎలాగో అలా చూస్తూ ఉంటే నాకు ఇది బాగా నచ్చి ఇంకా ఇదైతే తీసుకున్నాను. ఈ మధ్యన ఎక్కడికన్నా వెళ్తుంటే వాచ్ అదంతా కూడా పెట్టుకుంటున్నాను. ఆల్రెడీ స్మార్ట్ వాచ్ ఉన్నాయి, అలాగే బ్రాండెడ్ వాచెస్ కూడా ఉన్నాయి, కానీ నేను వాచెస్ బేసికల్లీ వాడడం అయితే చాలా చాలా తక్కువ అనమాట. సో మా అమ్మమ్మ కార్యక్రమం రోజు కూడా ఈ వాచ్ అయితే పెట్టుకున్నానండి. అలాగే న్యూ ఇయర్ రోజు కూడా పెట్టుకున్నాను అనమాట. మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఆ వ్లాగ్స్ కూడా అని. ఎవరన్నా సరే ఆ వ్లాగ్స్ చూడకపోతే ఒకసారి చెక్అవుట్ చేసేయండి, చాలా బాగుంటాయి ఇంట్రెస్టింగ్గా కూడా అని. సో నాకు వాచ్ అదంతా కూడా బాగా నచ్చి ఇదైతే ఇంకా తీసుకున్నాను అనమాట 200 రూపీస్కి. సో అదనమాట ఈసారి పొంగల్కి నైన్కాకి నేను తీసుకున్న dresses అవన్నీ కూడా విత్ ప్రైజెస్తో పాటు ఏ షోరూంలో తీసుకున్నానో అవన్నీ కూడా షేర్ చేశాను కదా. సో ఇందులో మీకు ఏ డ్రెస్ నచ్చింది, ప్రైజెస్ అవన్నీ కూడా ఎలా ఉన్నాయో కూడా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు అంటే అసలు మర్చిపోవద్దు. ఈ వీడియో అనేది లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసిన ప్రతి ఒక్కరికి కూడా నా thanks అండి. సో ఇక్కడితో ఈ వీడియో అనేది ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends. Love you all. Take care. Bye.